హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈరోజైతే నేను గుత్తి కాకరకాయ కారపొడి అయితే వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ విధంగా అయితే కాకరకాయల పైన ఉన్న పీలు నీట్గా తీసుకోవాలి. ఈ విధంగా మరీ పూర్తిగా తీసుకోకపోయినా పర్లేదు, లైట్గా తీసుకొని ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ పైన పీల్ మొత్తం తీసేసి ఇలా బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను సైడ్లో ఉన్న కాడలు అయితే నీట్గా కట్ చేసుకొని ఇక్కడ కాకరకాయలను అయితే మనం గుత్తి వంకాయలు కట్ చేస్తాం కదా, సేమ్ ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్లో కాకరకాయని అయితే ఇలా కట్ చేసుకొని ఫోర్ పీసెస్కి అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం కాకరకాయని కట్ చేసుకోవాలి. అలానే అన్ని కాకరకాయలు కూడా అదే ప్రాసెస్లో కట్ చేసుకొని నీట్గా మనమైతే ఈ కాకరకాయలను పూర్తిగా అన్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయలని మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని ఇవి మనం కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఆయిల్లో ఒకటొకటిగా ఇలా వేస్తూ నీట్గా కాకరకాయలన్నీ ఆ విధంగా వీడియోలో చూపించిన విధంగా అన్నీ వేసుకొని మనమైతే ఈ కాకరకాయలు కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలానే కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టేసి నీట్గా మనమైతే గోల్డెన్ కలర్ వచ్చినాక అటు ఇటు టర్న్ చేసుకోవాలి. మనకు అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇక్కడ కారపొడికి అయితే జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొద్దిగా ధనియాలు, తగినంత కారానికి ఇక్కడ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. మనకైతే ఇక్కడ కాకరకాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, ఇలా బాగా వేగిన తర్వాత ఈ కాకరకాయలని మనం ఒకటొకటిగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయలు నీట్గా గోల్డెన్ కలర్ వస్తే ఇలా ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఇందాక చూయించిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఇవి దీంట్లో వేసి అవి కొద్దిగా డీప్ ఫ్రై అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసి అలానే వేయించుకున్న తర్వాత తగినంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి రోస్ట్గా అయిన తర్వాత మనమైతే వీటిని పొయ్యి మీద నుంచి దింపుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా చల్లారనివ్వాలి. క్రిస్పీగా ఇలా వేయించుకొని ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత వీటినైతే మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. కారం మీరు చూసి వేసుకోండి. మిరపకాయలు కారంగా ఉంటే కొన్ని ఎండు మిరపకాయలు తీసుకోండి. ఈ విధంగా వేసుకొని తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత మనకి ఇక్కడ కారపొడి వస్తుంది కదా, సో నీట్గా మళ్ళీ ఒకసారి మెత్తగా ఈ విధంగా అయితే పట్టుకొని కారపొడిని ఇలా మిక్సీ గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక కాకరకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు ఈ కారపొడిని వీటి మధ్యలో పెట్టేసి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే నిండుగా ఇలా పెట్టుకోవాలి. మనము చక్కగా ఇలా కారపొడి మంచిగా పెట్టుకొని పక్కనైతే ఇలా ఉంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోండి కారపొడిని. ఈ విధంగా కాకరకాయలో మిడిల్లో ఇలా పెట్టేసి నీట్గా అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తగినంత పసుపు, తగినంత కరివేపాకు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలు మసాలా పెట్టాం కదా, కారపొడి మసాలా, ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఆ ప్యాన్లో వేసేసి కొద్దిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ లేదా ట్వంటీ మినిట్స్ అంతే ఉంచితే ఉప్పు కారం అనేది కాకరకాయలకి బాగా పట్టుకుంటుంది కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా అయితే మూత తీసేసి లాస్ట్లో అయితే కొద్ది తగినంత కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంది, అసలు ఎంత బాగుంటుందో కారపొడి. చక్కగా ఈ విధంగా అయితే పప్పుచారు ఏదన్నా కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకోండి. కాకరకాయ గుత్తి కాకరకాయ కారపొడి వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. కాకరకాయలు కూడా ఈ విధంగా అయితే మెత్తగా చక్కగా ఉడికిపోతే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే లాస్ట్లో మనం పొయ్యి మీద నుంచి దింపేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు చారు కానీ ఏదన్నా కర్రీ చేసుకున్నప్పుడు ఇలా అన్నంలో పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thank you for watching.